రాబోయే ఎన్నికల కురుక్షేత్రం ఇటు పేదలకు అటు పెత్తందారులకు మధ్య జరగబోతుంది అని, నా నా ఎన్నికల ప్రచారానికి స్టార్ క్యాంపెయినర్లు సామాన్యులేనని పదే పదే చెబుతూ వచ్చినటువంటి అధికార వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన స్టార్ క్యాంపెయినర్లను పన్నెండు మందితో కూడిన ఒక లిస్టును ఎలక్షన్ కమిషన్కు పంపించుకుంటూ ఆ లిస్టులో పేర్లు కూడా అనూహ్యమైన పేర్లు. భలే ట్విస్ట్ ఇచ్చాడే ఆ స్వామి జగన్ నిజంగా. అటు చంద్రబాబు, pawankalyan స్టార్ క్యాంపెయినర్లు ఎవరంట? బాలకృష్ణ, ఇంకో సినిమా హీరో, ఇంకో రాజకీయ నాయకుడు, కేంద్ర మంత్రులు, ఆ పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళు. pawankalyan అనుకుంటే అదిగో ఆ సీరియల్ నటులు, ఈ జబర్దస్తులు, వాళ్ళు వీళ్ళు వీళ్ళు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్టార్ క్యాంపెయినర్లు ఎవరు అనుకున్నారు? అందరూ నిజంగానే సామాన్యులు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి జరిగిందో, ఎవరికైతే మేలు జరిగిందో వీళ్ళే స్టార్ క్యాంపెయినర్లు. అందరూ సామాన్యులే. హైలైట్ కదా నిజంగా, భలే ట్విస్ట్ ఇచ్చాడయ్యా. చరిత్రలో ఏ పార్టీ కూడా ఒక స్టార్ క్యాంపెయినర్గా ఒక సామాన్యుని పంపించింటారు ఎలక్షన్ కమిషన్కి, నా స్టార్ క్యాంపెయినర్ని. ఇక నుండి వాళ్ళు వైసీపీ స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం చేయబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్గానే పోయినట్టున్నారు వాళ్ళు. ఎవరెవరు అనుకున్నారు వీళ్ళు? ఏ అనంతలక్ష్మి, రాజమండ్రి సిటీ నియోజకవర్గం నుంచి, తూర్పుగోదావరి జిల్లా. ఆమెది రాజమండ్రి, వాళ్ళ ఆమె పేరు అనంతలక్ష్మి అట, ఊరు రాజమండ్రి సిటీ అట, తూర్పుగోదావరి జిల్లా. రాష్ట్రంలో ఉన్న తొంభై నాలుగు శాతం ఇళ్లకు ఈ ప్రభుత్వంలో లబ్ధి అందింది. అందులోనూ గ్రామీణ ప్రాంతాల్లో సీఎం జగన్ ప్రభుత్వాన్ని ప్రతి ఇంటి గడపకు తీసుకెళ్లారు. ప్రభుత్వంతో పని చేయించుకోవడం అంటే రోజుల పాటు ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరగాల్సిందే అనే స్థితి నుంచి ఉన్న ఊళ్ళోనే ప్రభుత్వ సేవలు ఒక్క రోజులోనే లభించేలా చేశారు. ప్రజలు ప్రభుత్వానికి వారధులుగా పనిచేస్తున్న వాలంటీర్ వ్యవస్థను ప్రతిపక్షాలు తప్పుపెడితే కోవిడ్ లాంటి విపత్కర సమయాల్లో ప్రతి కుటుంబానికి సేవలు అందించారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన పథకాలు పేద కుటుంబాల్లో ఆర్థిక భరోసా నింపి ఆయా కుటుంబాలు నిలదొక్కునేలా చేసి రోజువారీ సం ఆదాయం సంపాదించుకునేలా చేశాయి. మా గ్రామంలో జగనన్న చేదోడు అంది అందుకున్న మా ఇంటి పక్కనే నివాసం ఉండే శారద బట్టల షాపు ఏర్పాటు చేసుకొని కుటుంబానికి అండగా నిలుస్తుంది. దాసరి మహాలక్ష్మి అనే మహిళ భర్త మరణిస్తే రెండు లక్షల బీమా అందింది. దాంతోపాటు పెన్షన్, ఆసరా, అమ్మఒడి పథకాలు అందుతున్నాయి. మా కుటుంబంలో జగనన్న ప్రభుత్వంలో అందిన నవరత్నాలతో రోజు గడవడం కూడా కష్టమయ్యే పరిస్థితుల నుంచి నిలకడగా ఆదాయం అందుకునే స్థితికి వచ్చింది. మాట్లాడుతూ పోతున్నారు ఆవిడ. ప్రతి ఒక్కరూ అనంతలక్ష్మి రాజమండ్రి. నెక్స్ట్ అన్వర్ నెల్లూరు జిల్లా, అన్వర్ నెల్లూరు జిల్లా ఆయన చెబుతూ పోతున్నారు ఏ విధంగా డెవలప్ జరిగింది, ఏ విధంగా మేలు జరిగింది అని. Next Eswari Kondapalli, Mylavaram constituency, N T R జిల్లా. పండలనేని శివప్రసాద్, మోపిదేవి మండలం, అవనిగడ్డ నియోజకవర్గం, కృష్ణా జిల్లా. కటారి జగదీష్, మల్లా వీధి, అనకాపల్లి. నెక్స్ట్ చాలానే వీళ్ళందరూ కూడా ఇట్లాంటి వాళ్ళు పన్నెండు మంది.
ఏ విధంగా మంచి అయింది? ఈ జగదీష్ అనే వ్యక్తి కూడా చూడండి ఏమంటున్నాడు, నా భార్య గతం గతంలో పాత మిషన్ పై టైలరింగ్ పనిచేసేది. వైఎస్ఆర్ చేయూత పథకం కింద అందిన డబ్బుతో నా భార్య కొత్త ఎలక్ట్రిక్ కుట్టు మిషన్ కొనుక్కుంది. దాంతో నాతో పాటు సమానంగా సంపాదిస్తుంది. నేను సంపాదిస్తున్న డబ్బుతో అయితే ఎప్పటికీ ఎలక్ట్రిక్ మిషన్ కొనేవాళ్ళం కాదు. ఇరవై ఏళ్ళుగా ఆర్థిక సమస్యలతో కూరుకు కూరుకుపోయిన నా కుటుంబ పరిస్థితి ఈ ఐదేళ్ల ప్రభుత్వ పాలనలో పూర్తిగా మారిపోయింది. అంతేకాకుండా జగనన్న కాలనీలో సొంత ఇల్లు ఇచ్చారు. చర్మకారుడినైన నాకు పెన్షన్ వస్తుంది. ఇల్లు కట్టుకుంటున్నా, పిల్లల్ని చదివించుకుంటున్నా, కుటుంబంలో ఇద్దరం సంపాదించుకుంటున్నాం. ఇంతకు మించిన అభివృద్ధి ఏముంటుంది అంటూ ఉన్నారు. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి సూపర్ హే. స్టార్ క్యాంపెయినర్లుగా సామాన్య లబ్ధి ఎవరైతే పొందారో వాళ్ళే నా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పిన వైసీపీ అధినేత అన్నంత పని చేశారు. మీ నిర్ణయాలు మాత్రం అనూహ్యమయ్యా స్వామి జగన్.